ఉగాది పండగ మహోత్సవ సందర్భంగా పంచాంగ శ్రవణ కార్యక్రమంలో శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుందో, ఆదాయం ఎలా ఎలా ఉండబోతున్నాయో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. వృశ్చిక రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా విశాఖ నక్షత్రంలోని చివరి పాదమైన నాలుగో పాదము, అనురాధ నక్షత్రంలోని నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రంలో నాలుగు పాదాలు కలిపితే వృశ్చిక రాశి. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లో లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తో, నా, నీ, ను, నే, నో, యా, ఈ, యు అక్షరాల వారందరూ కూడా వృశ్చిక రాశి జాతకులే. వృశ్చిక రాశి యొక్క అధిపతి కుజ భగవానుడు. ఈ వీరికి ఆదాయం గమనించినట్లయితే కేవలం రెండు రూపాయల ఆదాయం, వ్యయం పద్నాలుగు రూపాయలు చూపించబోతుంది. చూడండి, ఈ సంవత్సరము అధికంగా నష్టపోతున్న రాశులలో, ధన సంపాదన లేని రాశులలో వృశ్చిక రాశి ప్రముఖమైందని చెప్పి కూడా గమనించాలి. అంటే పద్నాలుగు రూపాయలు ఖర్చు పొంచి ఉంటే కేవలం రెండు రూపాయలు మాత్రం ఆదాయం ఉందంటే పన్నెండు రూపాయలకు సరిపడినంత సమయాన్ని వెచ్చించి హార్డ్ వర్క్ చేయగలగాలి. లేకపోతే ఉండేది పోతుంది, ఉంచుకునేది పోతుంది, అప్పులు వచ్చి మిగులుతాయనే పరిస్థితి జ్యోతిర్విజ్ఞానం తెలియజేస్తుంది. అలాగే రాజ్యపూజ్యం ఐదు, అవమానం రెండు. అంటే మీరు ఎంత మంచిగా మాట్లాడినా, మీరు ఎంత ధర్మంగా ఉండినా ధనము లేకపోతే ఇవంతా శూన్యమైపోతుంది. ఒక తెల్లటి పేపర్ పైన ఒక నల్లటి చుక్కలే చూస్తారే తప్ప అంత తెల్లటి పేపర్ని ఎవరు చూడరు. కలియుగ కాలంలో ధనమూలం ఇదం జగత్. కనుక డబ్బులు ఉంటేనే సొసైటీ నీ మాట వింటుంది. కనీసం భార్య పిల్లలు కూడా నిన్ను గౌరవించే పరిస్థితి ఉంటుంది. డబ్బులు లేకపోతే నీ దగ్గర నువ్వు ఎంత మంచిగా ఉన్నా ఏదున్నా మనసు చంపుకొని బతికే పరిస్థితి దాకా వృశ్చిక రాశి వారు తెచ్చుకోరు. కాకపోతే ఏమిటయ్యా అంటే వీరికి ఈ ఉగాది పండగ వరకు అర్ధాష్టమ శనితో బాధపడ్డారు. కానీ మరొక విపత్తు ఏంటంటే అర్ధాష్టమ రాహు. ఇన్ని రోజులు నీ పైన అనేక మంది ఆధారపడి జీవనాన్ని పొందారు. కానీ ఇప్పుడు ఏంటంటే నీ ప్రమేయం లేకుండానే నీ పేరు వాడుకోవడం, నీ ప్రమేయం లేకుండానే నీతో నీతో పనులు చేయించుకోవడం, నువ్వు అంతటి వాడివి ఇంతటి వాడివి అని చెప్తూ నీ సమయాన్ని పక్కవారు వాడేసుకొని అవసరం అయిపోయిన తర్వాత నిన్ను మేము చేయమన్నామా, నీ అవసరానికి కొద్ది చేసావు, నువ్వు గొప్పల కోసం చేసావు అని చెప్పి నీ వాళ్ళే, నీ బంధువులే, నీ మిత్రులే, నీ సన్నిహితులే మిమ్మల్ని వాడుకొని వదిలేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇలాంటి కాల సమయంలో మీరు ప్రధానంగా ఆలోచించాల్సిన విషయం ఏమిటంటే పద్దెనిమిది సంవత్సరాల తర్వాత రాహు అర్ధాష్టమంలో, ముప్పై సంవత్సరాల తర్వాత శని భగవానుడు సంతాన స్థానంలో, అదే కాకుండా అష్టమంలో పన్నెండు సంవత్సరాల తర్వాత దేవగురు బృహస్పతి సంచారం చేయడం అనేది కొద్దిపాటి అంటే అర్ధాష్టమ, పంచమ, అష్టమ స్థానాలలో పెద్ద గ్రహాలైనటువంటివి అనుకూలంగా లేని కారణం చేత ఇలాంటి కాల సమయంలో ఆరోగ్యాన్ని కాపాడుకోవడం, వేలకు తిండి తినడం, ధర్మబద్ధంగా ఉండడం, మీరు ప్రధానంగా కుజ భగవానునికి, రాహు భగవానునికి, గురు భగవానునికి సేవ చేసే సమయం ఆసనమైందని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి. కనుక ప్రతిరోజు వీలైతే ప్రతి వారంలో ఒకరోజైనా విశేషమైనటువంటి కుజుడికి ఆ మంత్రాలను వ్రాయడం, వ్రాసినటువంటి పత్రాలను తులాభారంలో పాల్గొనడం, కుజ భగవానుని యొక్క తులాభార అక్షర తులాభార మహోత్సవంలో పాల్గొనడం వల్ల, ప్రతిరోజు ఆ దేవగురు బృహస్పతిని స్మరించడం వల్ల, రాహును స్మరించడం వల్ల, ఈ రాహుగ్రహ శనిగ్రహ అక్షర తులాభార మహోత్సవంలో పాల్గొనడం వలన భగవంతుడి యొక్క ఆశీస్సులు కలిగి సత్ప్రవర్తన చేత సంపాదించకపోయినా ఉండబడిన స్థిరచరాస్తులు పోగొట్టుకోకుండా ఆరోగ్యాన్ని కాపాడుకునే ప్రయత్నము, పోలీస్ స్టేషన్లు, కోర్టు మెట్లు అనేక రకాలమైన చెయ్యని కారణం చేత నిందపడకుండా కాపాడుకొనడానికి ఈ యొక్క అక్షర తులాభార మహోత్సవం ఉపయోగపడుతుందని చెప్పి గమనించాలి. ఇన్ని వేల వీడియోలలో ఈ వీడియో మీరు చూస్తున్నారు అన్నట్లయితే మీరు భగవంతుడికి అక్షర తులాభార సేవ చేసే కార్యక్రమం సమయం ఆసనం అని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి. ఎప్పుడైతే కష్టకాలంలో ఉన్నప్పుడైనా సుఖకాలంలో ఉన్నప్పుడైనా ప్రతిరోజైనా ఆధ్యాత్మిక చింతన కలిగిన వ్యక్తులు కష్టాన్ని సుఖాన్ని సమస్థితిలో తీసుకొని జీవితాన్ని అద్భుతమైన విజయ పతాకంలో నడిపించుకోవడానికి మనోధైర్యంని భగవంతుడు ప్రసాదిస్తాడు. స్వయం వృత్తులు, సేవారంగాలు, వ్యాపార రంగాలు, పెట్టుబడులు, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు, స్వర్ణకారిత వ్యాపారస్తులు అనేక మంది కూడా ఓపిక, పట్టుదల, సహనం వలన మంచి బంగారు భవిష్యత్తు రోజులకు స్వాగతం పలకబోతున్నారని చెప్పి గమనించాలి.